మనలో ఉన్న శక్తిని, బయట ఉన్న పరమాత్మ శక్తిని రెండింటిని కలుపుకొని నాడీ మండలాన్ని శుద్ధి చేసుకొని ఈరోజు సంపూర్ణ ఆరోగ్యంగా నేను, నా భర్త, నా పిల్లలు, అత్తయ్య, మామయ్య, మొత్తానికి మా కుటుంబం అంతా ధ్యాన కుటుంబం, శాకాహార కుటుంబం చక్కగా మారిందండి. ఒకరు మారితే ఇంకొకరు తప్పకుండా వాళ్ళని చూసి, వాళ్ళ గుణాలు చూసి, వాళ్ళ ప్రవర్తన చూసి ఇంకొకరు మారుతారండి. అందుకనే ఇక్కడ బస్టాండ్లోనే ఉంది కదా అని తక్కువ అంచనా వేయకండి. ఈ బస్టాండ్లో ఉన్న పిరమిడు మీకు ఎంత దూరం దీని శక్తిని ఇస్తుందో తెలియదండి. కావాలంటే ఒక ఏమి ఆశించని ఒక నిజమైన పంతుల్ని తోలుకొచ్చి ఈ పిరమిడ్ గురించి మీరు అడగండి, దీని ఆర ఎంత ఉంటుందో. అంటే దీని ఆర అంటే దీని శక్తి కొన్ని కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుందండి. అందుకనే దీనికి దగ్గరలో ఉన్న దాని లోపల ధ్యానం చేసినా మనకు లోపల హీల్ జరుగుతూ ఉంటుందండి. అందుకనే ఇంకా చాలా పిరమిడ్ గురించి చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయండి. నేను మా ఇంట్లో ప్రత్యేకంగా నేను బాగుపడిన నలుగురు బాగుపడాలి నా ద్వారా అని నా ఇంటిని సెంటర్గా ఆశ్రమంగా మార్చుకున్నానండి. మా అత్తయ్య పర్మిషన్తో, మా వారి పర్మిషన్తో నేను ఎన్నో రోగాలతో బాధపడుతుంటే కుటుంబం అంతా నరకం అనుభవించింది నా ద్వారా. అలాంటి స్థితిలో నాకు ఇల్లుని సెంటర్గా మార్చుకొని ప్రతి ఒక్క లేడీస్కి లేడీస్కి స్పెషల్, ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోలేరు. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా మంచిగా ఇంటికి తోలుకెళ్ళి భార్యాభర్తల సమస్యలు, పిల్లలు కాకపోతే వీటన్నింటికి మన కర్మలే. వాటిని ఆ కర్మల్ని గుర్తు చేసి వాటి కర్మల్ని దగ్ధం చేసుకునే జ్ఞానాన్ని సాధనని చేసుకొని వారిని ఉన్నతంగా మన ద్వారా మార్చడానికి వారిచ్చిండు అవకాశం మనం తీసుకుంటున్నామండి. మరి మా ఇంటిని ఒక ఆశ్రమంగా చక్కగా ఒక సెంటర్గా, ఎన్నో పిరమిడ్లు ఇంట్లో మొత్తం పిరమిడ్ ఇళ్ళన్నీ పిరమిడ్స్, పెద్ద పెద్ద పిరమిడ్స్ ఉంటాయండి. అవన్నీ పెట్టుకోవడం మీరు గమనించండి. మీ ఇంట్లో మీ భార్యల్ని అడగండి, గౌరమ్మ చెయ్యకపోతే పూజ చేస్తారా అని అడగండి. గణపతి ముందుంటాడండి, గణపతి ముందుంటాడు. పూజ చేయాల్సింది గణపతికే, కానీ చెయ్యము. గౌరమ్మ లేకుండా పూజ మొదలు కాదండి.
అంటే దాని అర్థం ఏంటి? పంతులు అడగండి, మరి గౌరమ్మ ముందా గణపతి ముందా అంటే గణపతి ముందు. కానీ మరి గౌరమ్మ లేని పూజ ఎందుకు చేయమంటే, ఆ గౌరమ్మ ఎప్పుడైతే మన అరచేతిలో పసుపు అనే ఒక గొప్ప శక్తి, పసుపు అంటే గొప్ప శక్తి అండి, ఆ పసుపుతో అరచేతిలో పోసుకొని చేసి ఎప్పుడైతే ఆ తమలపాకులో పెట్టేస్తామో ఆ కోణం ఏం చేస్తుందంటే విశ్వంలో ఉన్న ప్రాణశక్తిని ఆ కోణం పసుపు అనే కోణము గుంజుకొని ఆ పూజకి శక్తిని ఇస్తుందండి. అందుకనే శక్తి లేకుండా ఏ పని జరగదండి. మరి పసుపు కాసేపే మంచిగా ఉంటుందండి, తర్వాత ఎండిపోయిందంటే రాలిపోతుంది. అందుకనే యోగులు ఏం చేసిండ్రు, మన ఇంటినే గౌరమ్మ షేప్లో పిరమిడ్ షేప్లో కట్టడం జరిగింది. మన కూన ఇండ్లన్నీ అవే ఇండ్లండి. కూన ఇంట్లోకి వెళ్తే చాలు గమనించండి, మీ స్లాబ్ ఇళ్ళకు పోయిన దానికి కూన ఇండ్లకు పోయిన దానికి మీరు గమనించి చూడాలి, చాలా ఎంతో ఎనర్జీగా అనిపిస్తుంది. అందుకనే యోగులు ఆలోచించి కట్టిల్లు కాబట్టి ఈ పిరమిడ్ చాలా గొప్పది. మూడింతలు ఎక్కువ శక్తిని భూతద్దం లాగా గుంజుకొని అందులో స్టోర్ చేసుకొని అందులో మనం ధ్యానం చేస్తే చాలు, ఆ ఎనర్జీ అంతా మనకు వస్తే నాడీ మండల శుద్ధి జరిగి ఫస్ట్ వచ్చే గిఫ్ట్ ఆరోగ్యం. ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే. మరి ఆరోగ్యంగా ఉన్నా డబ్బుగా ఉన్నా ఏం కావాలి? ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. ఆరోగ్యం లేదు కాబట్టి డబ్బు ఖర్చు పెడుతున్నాము. మీరు గమనించండి, డబ్బుని సంపాదించేటప్పుడు శరీరాన్ని మనస్సుని పట్టించుకోవట్లేదు, అందుకే రోగాలు వస్తున్నాయి. డబ్బుని సంపాదించేటప్పుడు శరీరానికి రెస్ట్ లేదు, తక్కువ రెస్ట్ ఇస్తున్నాం. మానసికంగా ఆందోళనతో డబ్బెట్లా సంపాదించాలి, డబ్బెట్లా సంపాదించాలి, డబ్బెట్లా సంపాదించాలని ఒక్క పని కాదు పది పనులు చేస్తున్నాము. అందుకే మన ఆరోగ్యం పోతుంది డబ్బు సంపాదించేటప్పుడు. ఆ సంపాదించిన డబ్బుని ఏం చేస్తున్నాం? మళ్ళీ మెల్లగా రోగాలకు పెట్టేస్తున్నాం. మీరు బాగా ఆలోచిస్తే అర్థమవుతుంది, డబ్బుని ఎగబడి సంపాదించే బదులు ప్రశాంతంగా కొంచెమైనా సరే ఒక్కటే వ్యాపారము, ఒకటే జాబు, పన్నెండు చేస్తున్నారండి ప్రతి మనిషి. అలా నిదానంగా ప్రశాంతంగా చేయగలిగితే రోగాలు రావు, ఆ డబ్బుని ఖర్చు పెట్టే పని లేదు. అందుకనే డబ్బు మహాభాగ్యం కాదు కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి ఆరోగ్యంగా ఉంటే మనం ఎంతన్నా డబ్బు సంపాదించుకోవద్దు. కాబట్టి మరి ఈ చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ వేల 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 కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ రోజు గొప్ప రోజు అండి, గురు పౌర్ణమి రోజు. మరి పిరమిడ్ ఓపెనింగ్, మరి చక్కటి సందేశాన్ని ఇచ్చే అవకాశం విన్నోళ్ళందరిదండి. వింటే తప్ప వినేవాళ్ళు ఉండాలి ఫస్ట్, చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి వినే వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను. ఏమైతే విన్నారో ఏం చేయాలా? వదిలిపెట్టాలా. విన్నదంతా ఒక్కసారి ఫస్ట్ ఆలోచించిన తర్వాత పాటించండి. గుడ్డిగా నమ్మద్దని చెప్పారు కదా, అందుకనే ఒక్కసారి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, వ్యాస భగవానునికి, కృష్ణ భగవానునికి, సద్గురువులందరికీ. సార్ మీ పేరు? అమ్మ పేరు? గంగవ్వ లక్ష్మణ్ లక్ష్మణ మాస్టర్ ఇద్దరికి ఈ పిరమిడ్ని మరి మన గ్రామానికి మరి స్పెషల్ గా బస్ స్టాండ్ లో కట్టించి మనకు అందించిన వాళ్ళిద్దరికీ కూడా శతకోటి వందనాలు. ఓకే మాస్టర్, మీరేమన్నా డౌట్స్ ఉంటే అడగచ్చు. భగవద్గీత గురించి అడుగుతారా, లేకపోతే ధ్యానం గురించి అడుగుతారా, శాకాహారం గురించి ఒక్క మాట చెప్పి క్లోజ్ చేస్తానండి. ఎందుకంటే అది చెప్పలేదు, అన్నీ చెప్పి అది చెప్పకపోతే బాగుండదు. తర్వాత మీ ఇష్టం. మేము బలవంతంగా ఇట్లా పట్టుకొని మీరు బంద్ చేయండి అని చెప్పమండి, మేము చెప్తాము అంతే. మన విచక్షణని బట్టి మనం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందండి. జీవహింస చేయకూడదని, జీవహింస అని కాదండి, ఏ హింస చేయకూడదని గాంధీ మహాత్ముడు భూమి మీదకి వచ్చాడండి. భూమి మీదకి వచ్చి భగవద్గీతని చదివి ఏ హింస చేయకుండా స్వాతంత్ర్యం తేవాలని తెచ్చాడండి. మరి మనమైతే పెద్ద హింస చేస్తున్నాము. జీవహింస అనేది మహాపాపం. ఎందుకు అంటే మనం కట్ చేసినప్పుడు అది మళ్ళీ తిరిగి రాదండి. మీరు గమనించండి, ఒక్క విషయం చెప్తా, మీ అందరికీ గోర్లు పెరుగుతాయి, వెంట్రుకలు పెరుగుతాయి కదా, అవునా కాదా? అవునా కాదా? సార్ వినట్లేదు. చెట్టు కింద హాయిగా దాని నీడ కూర్చున్నారు, ముచ్చట్లు పెడుతున్నారు. కానీ మన జీవితాన్ని మార్చే విషయాలండి. మనందరికీ గోర్లు పెరుగుతున్నాయి, వెంట్రుకలు పెరుగుతున్నాయి. రోజు లేకపోతే వారంకి ఒకసారి తీస్తాం కదా. తీసేటప్పుడు ఎవరికన్నా బాధ కలుగుతుందా? గోర్లు తీసేటప్పుడు బాధ వస్తుందా? రాదు. ఒకవేళ వేలుకి వస్తే, వేలుని కట్ చేస్తే బాధ వస్తుంది. మరి అలాగే వెంట్రుకలు కట్ చేస్తే కూడా బాధ రాదు. ఎప్పుడైతే రెండింటికి మనకి బాధ లేదు. ఒక చెట్టు నుంచి కూరగాయలు తెంపినప్పుడు ఆ చెట్టుకి ఆ బాధ లేదు.